40 దినాలు ఉపవాసం అని లెంట్ డేస్ అని మనం పేరెట్టుకున్నాం. పేరు ఎట్టేశారు, మనం పెట్టుకోలేదు, పెట్టారు. కానీ ఇది బైబిల్లో ఎక్కడ కూడా, బైబిల్ ఎక్కడా కూడా కనిపించదండి. ఇది ఎక్కడ 40 దినాల ఉపవాసం యేసుక్రీస్తు ప్రభువారు చేసేసారు, నేను చేసేస్తానంటే నువ్వు ఎందుకు చేస్తావు చెప్పు నాకు. ఒకవేళ 40 దినాలు ఆయన చేసిన తర్వాత, 40 దినాల ఉపవాసం అయిపోయిన తర్వాత ఆయన ఏం చేశాడు మరలా? ఇంకేం చేయలేదా పని? ఇప్పుడు ఆ 40 దినాలు అయిపోయిందండి. ఆ 40 దినాలు అయిపోయాక ఏం జరిగింది? 40 దినాల ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొని సాతానును జయించిన తర్వాత అప్పుడు సువార్తకు వెళ్ళి ఏం చేశారు? సిలువ యాగానికి వెళ్ళేంత వరకు కూడా సువార్తను ప్రకటిస్తూనే ఉన్నాడండి. మరి మనోళ్ళు ఏం చేస్తారు? ఇది లెంట్ డేసుల్లో ప్రతి సంవత్సరం ఇదే మన పాఠం. లెంట్ డేసులు సిలువలో పలికిన 7 మాటలు, అంతేనా? యేసుక్రీస్తు ప్రభు వారు ఎన్ని మాటలు పలికారమ్మా? ఈ నెలలోనే పలికారు. ఈ నెలలో ఎన్ని పలికారు? 7. ఇంకా బైబిల్ ఏమి లేవు ఈ నెలలో పలికిన మాటలు, ఆ 7 ఉన్నాయి. మరి వచ్చే నెలలో ఎన్ని మాటలు అవి కూడా పెడితే బాగుండు. ఈ నెలకేనంటండి. ఎంత గుడ్డితనంగా వెళ్ళిపోతుందండి. 40 దినాలకు రాదండి. 40 దినాలు కాదు, మనిషి శ్రమ పడవలసింది, క్రైస్తవుడు శ్రమ పడవలసింది 40 దినాలు కాదండి. బ్రతుకు దినమంతా, బ్రతుకు దినమంతా. ఏమిటి ఇక్కడ 40 దినాలు ఉపవాసం యేసుక్రీస్తు ప్రభువారు చేశారు కదా, ఆ పాయింట్ని బేస్ చేసుకుని మాట్లాడతామండి ఇప్పుడు. ఆ పాయింట్ని బేస్ చేసుకుని యేసుక్రీస్తు ప్రభువారు 40 దినాలు శ్రమల దినాలు అనుభవించారు కదండి, ఉపవాసం ఉన్నారు కదా, మేము కూడా అలాగేనంటే యేసు ప్రభువారి గురించి మరొక మాట ఉంది, ఆ మాటను కూడా చదువుదాం. ఏమండి చదువుదాం చూడండి. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక తీయండి, అందరు తీద్దాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 4 అధ్యాయము మొదటి వచనం.
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక
క్రీస్తు శరీరమందు, అక్కడ 40 దినాల శ్రమ శరీరమందా అంటే, శరీరమందు అంటే శరీరం ఉన్నంత వరకు, అందునా? అవునా? అంతేనండి, అంతేనా?
ఆయన సుమారుగా ఈ సువార్తను ప్రకటించడానికి బాప్తీసం తీసుకుని యోహాను దగ్గర శోధింపబడడానికి ఈ ఈ కట్టి ఈ ఈ ఈ ఆయన ఏ వయసులో జరుగుతుందంటే సుమారుగా 30 సంవత్సరాల కాలంలో జరుగుతుంది అన్నట్టుగా మనకి సమాచారం బైబిల్లో రాయబడింది. అవునండి. ఆయన ఇంచుమించుగా ఆయన బోధ మొదలుపెట్టినప్పుడు ఎంతండి వయసు? 30 ఏండ్ల ఈడు గలవాడంటండి. మనకు లోక సువార్తలు మనకు చూస్తాం అక్కడ 30 సంవత్సరాలు అంటండి. యేసుక్రీస్తు ప్రభు వారు బోధ మొదలెట్టేటప్పటికి ఎన్ని సంవత్సరాలు అండి? 30. ఆయన బ్రతికిన కాలం ఎంత? 33 6 నెలలు. ఏమండి, అంతేనా? అంతే. మరి ఇప్పుడు ఉపవాసం ఎన్ని దినాలు ఉన్నాడు ఈయన? 40 దినాలు. ఎందుకు? అపవాదిని జయించడానికి, సాతానుని జయించడానికి. ఇంకా ఏ పాపపు ఆలోచనలు ఆయనలోకి రావడానికి లేదు. ఇక గేట్లన్నీ మూసి పడేసాడు అంతే. సాతానికి ఇక చోటు అనేది లేకుండా మూసేసాడు అంతే, అవకాశం ఇవ్వలేదు అంతే. క్రీస్తు శ్రమపడును
గనుక మీరును అట్టి మనసును ఆయుధముగా
గనుక మీరును అట్టి మనసును, ఎట్టి మనసును? క్రీస్తు ఎలాగైతే శ్రమపడ్డాడో అలాంటి మనసును మీరు కూడా
ఆయుధం.
ఆయుధంగా ధరించుకోండి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి శరీరాన్ని ఎలాగా? ఆయుధంగా. ఎందుకు ఈ ఆయుధం దేని మీద ఉపయోగించాడు? సాతాను మీద ప్రయోగించాడండి. సాతాను మీద ప్రయోగించాడు తెలుసండి. ఒక ఆయన శరీరాన్ని సాతాను మీద ప్రయోగించాడండి. అప్పుడు సాతాను ఏమైంది? గెలిచిందా ఓడిందా? ఓడిపోయింది. అందుకే మనకు ప్రవచనం కూడా ఉంటుంది. ఏముంటుంది? ఓ మరణమా, హోషేయ గ్రంథంలో, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? మరణపు ముళ్ళు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? విరిచి పడేశారు, విరిచేశారు అంతేనండి. అదే సందర్భాన్ని మరలా అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తూ అందులో మళ్ళీ ప్రస్తావించారు, మరణపు ముళ్ళు విజయాన్ని సాధించారు ఆయన. మరి నువ్వు నేను ఏం చేయాలి ఇప్పుడు? ఈ ప్రతి సంవత్సరం లెంటి డేస్లే ఏమండి, అంతేనా? ఈ ఫిబ్రవరి మాసంలో మొదలెడతారు అంతేనండి. ఎన్ని రోజులు? 40 మార్చి నెలాఖరు వరకు చేస్తూనే ఉంటారు.
యేసుక్రీస్తు ప్రభువారు అరణ్యానికి వెళ్ళిపోయారండి, వెళ్ళిపోయారు. ఉదయం పాలు తాగారైనా? ఏమండి మాట్లాడరేంటండి? ఉదయం పాలు తాగారా? మధ్యాహ్నం ఏమైనా యాపిల్ జ్యూసు, లేకపోతే బనానా జ్యూసు, పైనాపిల్ జ్యూసు, ఏమండి ఇంకే జ్యూసులు ఉన్నాయి? ఏ జ్యూసులు ఉన్నాయి కదా, ఏ జ్యూసులన్నా తాగారా? రాత్రిపూట స్నాక్స్, జస్ట్ స్నాక్స్. యేసుక్రీస్తు ప్రభువారు 4 పులకాలు ఏమండి, అంతేనా? కాజు పన్నీరు ఇలాంటి ఏం తిన్నారేటి? మనోళ్ళే చెప్పేస్తారు అమ్మా, ఇండైరెక్ట్గా ఇంటేస్తారు మనోళ్ళు, చాలా బాగా తెలివైన వాళ్ళు ఉండి ఇండైరెక్ట్గా అమ్మా ఉండగలిగితే ఉండండి, ఉండలేకపోతే పోనీ మీరు ఎంతవరకు ఉంటారు, అప్పుడప్పుడు పర్లేదులేమ్మా, అప్పుడప్పుడు మంచినీళ్ళకి ఏమవుతుంది, 2 అరటిపళ్ళకి ఏమవుతుంది, 4 జాంకాయలు తింటే ఏమవుతుంది అమ్మా అని అనేటప్పటికి ఏం చేస్తున్నారు వీళ్ళు? అన్నమైతే వండరు వీళ్ళు 40 దినాలు. ఏమండి అన్నమైతే వండరు, కానీ బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ అరటిపండ్లు ఏముంటాయి తెలుసండి? అబ్బబ్బబ్బా సూపర్ పోషకాలు ఉంటాయండి. జాంపండ్లు సూపర్ పోషకాలు. జ్యూసు, అసలు జ్యూసు ఒక్కసారి తాగితే చాలండి, ఇన్ని పోషకాలు బాడీకి అందుతుంటే ఇంకా ఉపవాసం దేనికి ఉపవాసం? మీరు బాగా ఆలోచించండి. మోషే ధర్మశాస్త్రం రాయడానికి పని మీద వెళ్ళాడు ఆయన, అంతేనా? ఏం పని అండి? ఏం పని మీద వెళ్ళాడు ఆయన? దేవుడు రమ్మన్నాడు, తండ్రి రమ్మన్నాడు, ఆ సీనాయి పర్వతం మీదకి వెళ్ళారు, 40 దినాలు అక్కడ ఉన్నాడు. ఉండి ఏం చేస్తున్నాడు? ఉండేమన్నా ఏం మాట్లాడుకున్నారు? 40 దినాలు ఏం మాట్లాడుకున్నారు? <laughs> ఆజ్ఞలు రాయిస్తున్నాడండి. ఏం రాయిస్తున్నాడండి? 10 ఆజ్ఞలు. ఎంత పరిశీలనించి రాయించాడు ఆలోచించండి. ఈరోజు ప్రపంచ దేశాలలో ఈ 285 దేశాలలో ఉంటే ప్రతి దేశంలో కూడా ఈ బైబిల్ ఈ ద్వితీయోపదేశ కాండం, ఈ నిర్గమకాండంలో ఏ అయితే పదాజ్ఞలు ఉన్నాయో పదాజ్ఞలు రాయని ఒక చట్టం ఏదైనా ఉంటే ప్రపంచంలో ఒక్క చట్టం నాకు చూపించండి.